నా పేరు భూక్య సంతోష్ నాయక్, లంబాడ హక్కుల పరిషత్ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుని. ఈరోజు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి డిగ్రీ కోసం ఎదురు చూస్తున్నటువంటి గిరిజన యువతులకు ఈరోజు జనగాం గురుకుల గిరిజన సంక్షేమ శాఖ గురుకుల నుంచి ఈరోజు గౌరవ ఫ్యాకల్టీ మొత్తం టీచర్స్ అంతా రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంటర్మీడియట్ అయిపోయి నిరుపేద కుటుంబంలో ఉండి చదువుకోవడానికి అవకాశం లేనటువంటి తల్లిదండ్రులకు ఇది ఒక గొప్ప అవకాశంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ తర్వాత మన డిగ్రీకి చాలా ఎఫిషియన్సీ ఖర్చులతో కూడుకుని ఉంటుంది, పై హైయర్ స్టడీ ఉంటుంది. కానీ ఎలాంటి ఖర్చు లేకుండా మన గిరిజనుల కోసం మన ప్రభుత్వం మనకు గిరిజన సంక్షేమ శాఖ గురుకుల జనగాంలో బ్రహ్మాండమైన ఎడ్యుకేషన్ ఉంది, అద్భుతమైన ఫ్యాకల్టీస్ ఉన్నారు, హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీస్ ఉన్నారు. కాబట్టి బయట పోయి ఆడపిల్లలకు ఒక నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన ఒక భద్రతా భరోసా కూడా అందులో ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో మీ యొక్క గోల్స్ని, రీచ్ని, మీ యొక్క అవకాశాన్ని, మీ యొక్క లక్ష్యాన్ని సాధించుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం. అందులో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ముఖ్యంగా నేను తల్లిదండ్రుల, గిరిజనుల తల్లిదండ్రులకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి ఆడపిల్లల్ని మీరు ఎక్కడ చదివించినా పర్లేదు హాస్టల్లో వేయండి. ఇంటర్మీడియట్లో ఇది చాలా, అంటే వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళకి ఎటు పోతుందో ఒక స్వతహాగా నిర్ణయాలు తీసుకునే స్థాయిలో వాళ్ళు ఉండరు కాబట్టి అయోమయంలో ఉంటారు. అలాంటి ఆడబిడ్డలకు, నా చెల్లెళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అమ్మ మీరు హాస్టల్లో చదువుకోండి. ఈ త్రీ ఇయర్స్ కనుక మీరు నాలుగు గోడల మధ్యలో పుస్తకాల వైపు చూస్తే తర్వాత మీరు బతికే వంద ఏళ్ళు మీరు సమాజంలో గౌరవంగా అత్యున్నత స్థానంలో ఒక ఐఏఎస్, ఐపీఎస్గా ఒక ఉన్నత లక్ష్యాన్ని చేరుకొని ఈ సమాజంలో ఒక ఆడబిడ్డగా మీకు ఒక గౌరవం ఉంటుంది. ఈరోజు మనం సాధి విజయాలు సాధించిన వాళ్ళంతా నిరుపేద కుటుంబం నుంచి, ప్రభుత్వ పాఠశాల నుంచి, గురుకుల నుంచి చదువుకున్న విద్యార్థులే. కాబట్టి కార్పొరేట్ ధీటుగా ఈరోజు మనకు గురు గురుకులాలు కూడా మంచి నాణ్యమైన విద్య, హైయెస్ట్ మంచి క్వాలిఫైడ్ టీచర్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నది. అక్కడ నర్స్ కానీ, డాక్టర్స్ కానీ, మీకు వైద్యం సదుపాయాలు కానీ ఎవ్రీథింగ్ మీకు ఒక కుటుంబం లెక్కనే ఉంటుంది అది. కాబట్టి ఇట్టి విషయాన్ని గమనించి తల్లిదండ్రులు జనగాంలోని గిరిజన సంక్షేమ శాఖ గురు గురుకుల త్రీ ఇయర్స్ అక్కడ అందులో B Z C, B M P C, BCom computer, BCom general, అదేవిధంగా వివిధ కోర్సులు కూడా అందులో ఉన్నాయి. కాబట్టి మిత్రులు దీన్ని గమనించి తండాల్లో ఉండే యువత కావచ్చు, గ్రామ సర్పంచులు కావచ్చు, పెద్దలు కావచ్చు, మెయిన్గా గిరిజన తల్లిదండ్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇట్టి అవకాశాన్ని మీరు వాడుకోండి, సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే నాణ్యమైన విద్యను మీరు అందుకొని భవిష్యత్తులో మీ యొక్క పిల్లలను మంచి ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దాలని చెప్పి నేను ఆశిస్తూ, జనగామ డిగ్రీ గురుకులలో మీరు తప్పకుండా మన పిల్లల్ని చేర్పించాలని చెప్పేసి, అంత దూరం నుంచి మేడం వాళ్ళు ఇలా ప్రతి తండాల్లో తిరిగి మన గిరిజన పిల్లల్ని మోటివేట్ చేసుకుంటూ వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, చిన్న ఏజ్లోనే పెళ్ళిళ్ళు అవుతున్నాయి, దీన్ని అరికట్టి గిరిజనుల ఎడ్యుకేషన్ పాపులారిటీని పెంచాలి, నిరక్షరతను పారదోలి అక్షరాస్యత వైపు మొగ్గు చూపాలని చెప్పేసి ఈరోజు గురుకుల వాళ్ళే స్వయంగా మన తండాలు తిరగడం జరుగుతుంది. కాబట్టి దీన్ని దీన్ని చాలామంది తెలియదు ఈ ఇన్ఫర్మేషన్ని. తెలిసిన యువకులు గురుకుల జనగాం డిగ్రీ కళాశాలలో చేర్పించి మన పిల్లల ఆడబిడ్డలకు భద్రత, భరోసా, లక్ష్య సాధనలో అదొక అద్భుతమైన అవకాశంగా మేము కోరుకుంటూ అందరికీ చేర్పించాలని మనవి చేస్తున్నాం.